అందరికీ నమస్తే అండి. అల్లు అర్జున్ గారు నిన్న నంద్యాల వచ్చారు. నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి తరపున ప్రచారం చేయడానికి, సో ఆయనకు మద్దతు పలకడానికి, ఆయనకు సపోర్ట్ చేయడానికి అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళారు. సో అది ఒక రకంగా కొన్ని విమర్శలకు దావిచ్చింది. అదేంటి, ఆయన చిన్న మామయ్య ఆయన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తుంటే అల్లు అర్జున్ గారు అలాగే పిఠాపురంలో జనసేన నుంచి పోటీ చేస్తుంటే, ప్లస్ జనసేన పార్టీ వైసీపీకి వ్యతిరేకంగా రాజకీయం చేస్తుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఇన్ని అరాచకాలు చేస్తుంటే ఒక వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ గారు ఏ విధంగా మద్దతు పలుకుతారు అని కొంతమంది ప్రశ్న అనేక ప్రశ్నలు కురిపిస్తున్నారు. కానీ ఫ్యామిలీ వేరు, రాజకీయం వేరు. ఇక్కడ దానికి దీనికి సంబంధం పెట్టాల్సిన వ్యవహారమే లేదు. కుటుంబం వేరు, రాజకీయం వేరు, ఫ్యామిలీ వేరు, ఈ ఫ్రెండ్షిప్ వేరు, ఇవన్నీ ఉంటాయి. అసలు అల్లు అర్జున్ గారు ఎందుకు అక్కడికి వెళ్ళారు, ఎందుకు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి మద్దతు పలికారు? వాళ్ళిద్దరికి ఉన్న సంబంధం ఏంటంటే, అల్లు అర్జున్ గారి వైఫ్ స్నేహారెడ్డి అండ్ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి వైఫ్ వాళ్ళిద్దరూ కూడా క్లాస్మేట్స్. అంటే ఈయన భార్య ఆయన భార్య ఇద్దరు కూడా క్లాస్మేట్స్ అండ్ బెస్ట్ ఫ్రెండ్స్, కలిసి చదువుకున్నారు ఇద్దరు కూడా. సో ఆ ప్రభావంతో గత ఎన్నికల్లో కూడా అల్లు అర్జున్ గారు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి తరపున ట్వీట్ చేశారు, ఇలా సపోర్ట్ చేస్తూ ట్వీట్ చేశారు. సో ఇప్పుడు ట్వీటే కాకుండా కొంచెం వైసీపీ వ్యతిరేక పవనాలు ఉన్నాయి కదా, కాబట్టి అల్లు అర్జున్ గారు ఆ ఏరియాకు వస్తే బాగుంటుంది అని, అందులోకి అక్కడ బలిజ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ, నంద్యాల కావచ్చు, ఆ పక్కనున్న ఆళ్ళగడ్డ ప్రాంతంలో కావచ్చు, బలిజ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ, అవి కాస్త వైసీపీకి టర్న్ అవుతాయేమో అనే ఆలోచనతో అల్లు అర్జున్ గారిని అక్కడికి తీసుకొచ్చారు. ప్లస్ అక్కడ యూత్లో అల్లు అర్జున్ గారికి మంచి క్రేజ్ ఉంది. ఆయన పుష్ప సినిమా కావచ్చు, అంతకుముందు యూత్లో మంచి క్రేజ్ ఉంది, సామాజిక వర్గాలకు అతీతంగా, సామాజిక వర్గాలకు సంబంధం లేకుండా మంచి క్రేజ్ ఉంది, మాస్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది. కాబట్టి అతన్ని తీసుకొచ్చి అతని ఇమేజ్ని రాజకీయంగా వాడుకోవాలని వైసీపీ ఈ రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఆయన్ని పిలవడం, దానికి అల్లు అర్జున్ గారు కాదనకుండా రావడం, ఎందుకంటే వాళ్ళిద్దరి వైఫ్స్ ఫ్రెండ్స్ కదా, కాబట్టి ఆ ఫ్రెండ్షిప్ని అలా నిలబెట్టుకున్నారనమాట. సో ఫ్రెండ్షిప్ వేరు, రాజకీయం వేరు. ఆయన వచ్చి అక్కడేమి వేరే పార్టీని విమర్శించాల, అల్లు అర్జున్ గారు వేరే పార్టీని ఏమీ విమర్శించలేదు, ఎవరిని టార్గెట్ చేయలేదు, అక్కడున్న రాజకీయ ప్రత్యర్థిని కూడా విమర్శించాల, జస్ట్ వచ్చి తన సపోర్ట్ తను తెలియజేశారు అంతే. కాబట్టి ఇక్కడ అల్లు అర్జున్ గారిని విమర్శించడానికి అవకాశమే లేదు, ఆయన్ని తప్పు పట్టాల్సిన అవకాశమే లేదు. ఆయన స్నేహం కోసం ఆయన వెళ్ళారు ఆ మాట. సో మెగా రామ్ చరణ్ తేజ్ గారు నిన్న పిఠాపురం వచ్చారుగా, రామ్ చరణ్ గారు అలాగే సురేఖ గారు, అల్లు అరవింద్ గారు పిఠాపురం వచ్చారు. పిఠాపురం వచ్చి పవన్ కళ్యాణ్ గారికి తమ మద్దతు ప్రకటించారు. వెంకటేష్ గారేమో అక్కడ కైకలూరు వెళ్ళారు, కామినేని శ్రీనివాస్ గారి తరపున నేరుగా ప్రచారం చేశారు. సో ఎవరి రాజకీయ ఇష్టాలు, ఎవరి స్నేహాలు వాళ్ళకు ఉంటాయి, దాన్ని తప్పు పట్టాల్సిన పని అయితే లేదు, ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది. అలాగే ఇక్కడ మనం అలాగే అల్లు అర్జున్ గారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఒక ట్వీట్ కూడా చేశారంట. ఒకసారి ఆ ట్వీటు సెర్చ్ చేసి మనం ఈ వీడియోలో వేద్దాం. అల్లు అర్జున్ ట్వీట్, ఒక్క నిమిషం. ఆయనకి ఆయన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఈ నంద్యాలలో వచ్చిన ఫోటోలు మీరు పక్కన చూడొచ్చు. ఇదిగో, my heartful wishes to Pawan Kalyan garu on your election journey. I have always been immensely proud of the path you have chosen, dedicating your life to service. As a family member, my love and support will always be with you. My best wishes for achieving all that you aspire for. అంటే ఆయన నంద్యాల వెళ్ళడానికి రెండు రోజుల ముందే, రెండు రోజుల ఒక రోజు ముందే, నంద్యాల వెళ్ళడానికి ఒక రోజు ముందే పవన్ కళ్యాణ్ గారికి తన సపోర్ట్ ప్రకటించారు, ట్వీట్ చేశారు. అంటే తన మీద విమర్శలు వస్తాయి, నం ఒకవేళ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా, పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా ట్వీట్ చేయకుండా ఆయన డైరెక్ట్ నంద్యాల వెళ్ళి వైసీపీ అభ్యర్థికి సపోర్టింగ్గా ఇలా ఉన్నారనుకోండి, కొన్ని విమర్శలు వస్తాయి, ఖచ్చితంగా దానికి ఆయన సమాధానం చెప్పుకోలేడు. కానీ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్కి ఇవ్వాల్సిన వాల్యూ ఫ్యామిలీ మెంబర్కి ఇస్తూ, ఫ్రెండ్షిప్కి ఇవ్వాల్సిన వాల్యూ ఫ్రెండ్షిప్కి ఇస్తూ కాస్త బ్యాలెన్స్ చేసుకొచ్చారు అనుకోవాలి. సో ఈ విషయంలో అల్లు అర్జున్ని తప్పు పట్టాల్సిన పని అయితే లేదు. సో ఇక్కడ పిఠాపురంలో రామ్ చరణ్ తేజ్ గారు ఆయన బాధ్యత ఆయన నిర్వర్తించారు. అలాగే ఎవరి ఫ్రెండ్షిప్ను వాళ్ళు కాపాడుకున్నారు. రాజకీయము ఫ్రెండ్షిప్. మీకు ఆ మాటకు వస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రేపల్లె టీడీపీ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ గారికి ఓటు వేయమని నేరుగా సమంత గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. మీకు గుర్తుండే ఉంటుంది. అనగాని సత్యప్రసాద్ గారికి ఓటు వేయమని కోరుతూ ప్రచారం చేస్తూ సమంత గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఎందుకంటారు ఆ వీడియో రిలీజ్ చేయడానికి రీజను? యాక్చువల్లీ నాగార్జున గారు అప్పటికి సమంత గారి మామ నాగార్జున గారు వైసీపీ సపోర్టరు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి నాగార్జున గారికి మంచి రిలేషన్ ఉంది, ఆయన వైసీపీ సపోర్టరు. అటువంటిది సమంత టీడీపీ అభ్యర్థి ఆయన రేపల్లి సత్యప్రసాద్ గారికి ఓటు వేయమన్నారు. ఎందుకంటే సత్యప్రసాద్ గారి అనగాని సత్యప్రసాద్ గారి అక్క మంజుల గారు, ఆమె మంచి డాక్టరు, పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది ఆమెకు. సో ఆమె close associate, close friend and best friend and best patient Samantha గారు. వాళ్ళిద్దరికీ ఉన్న సాన్నిహిత్యం, స్నేహం కారణంగా సమంత గారు తనకున్న క్రేజ్ కాస్త ఓట్ల రూపంలో సత్యప్రసాద్ గారికి ఉపయోగపడుతుందేమోనని ఆ పరిచయాన్ని ఇలా వాడుకున్నారు. ఇలా రాజకీయాల్లో కొంతమంది వాళ్ళకున్న సినీ గ్లామర్ని, వాళ్ళకున్న సినీ పరిచయాల్ని, వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్సర్స్ని ఇలా రాజకీయంగా వాడుకుంటారు, అది సహజమే. సో దానికి రాజకీయాలను కులాలను ముడిపెట్టాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ అల్లు అర్జున్ గారిని కూడా విమర్శించాల్సిన పని, తప్పుపట్టాల్సిన పని లేదన్నమాట. Thank you.